Tamil cine legend super star Rajinikanth దర్శకుడు లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో వస్తున్న mass gangster drama Coolie August 14న గ్రాండ్గా విడుదల కానుంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే టాలెంటెడ్ దర్శకుడు లోకేష్తో రజనీకి ఇదే ఫస్ట్ కొలాబరేషన్ కావడం మరింత హైప్ తెచ్చింది. ఇటీవల చెన్నైలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో తనదైన స్టైల్లో రజనీ కూలీ ఎలా ఆవిర్భవించిందో ఫ్యాన్స్కి చెప్పాడు. ఆ మాటల్లోనే కమల్ హాసన్ విక్రమ్ సినిమాకు ముందే లోకేష్తో సినిమా చేసే ఆలోచన తనకు ఉండేదని ఆయన చెప్పారు. లోకేష్ డెబ్యూ సినిమా మానగరం తర్వాత ఖైతీ చూసి బాగా ఇంప్రెస్ అయ్యాను. ఖైతీ చూసిన వెంటనే లోకేష్కి ఫోన్ చేశా, వేరే వాళ్ళకంటే ముందే నీతో నేను సినిమా చేయాలి అన్నా అని చెప్పగానే ఆడిటోరియం మొత్తం హర్షధ్వానాలతో మారుమోగింది. అప్పుడు నేను లోకేష్ని అడిగా, నా కోసం స్టోరీ ఉందా అని. వెంటనే సార్ అడగకండి, ఉంది, త్వరలో చెబుతా అన్నాడు. కానీ ఒక విషయం చెప్పేశాడు, సార్ నేను కమల్ ఫ్యాన్. నెల్సన్ కూడా నా ఇంటికి వచ్చి కాఫీ తాగి కథ మొదలు పెట్టే ముందు నేను కమల్ ఫ్యాన్ సార్ అని చెప్తాడు. నేను ఎవరి ఫ్యాన్ అడిగానా వాళ్ళంతా అర్థం కాకుండా చెప్పేది ఏమిటంటే మీ మాస్ యాంటిక్స్ తగ్గించండి, కమల్లా ఇంటెలిజెంట్గా నటించండి అని రజనీ చెప్పగానే హాల్ మొత్తం నవ్వులతో మార్మోగింది. ఆ తర్వాత లోకేష్ అద్భుతమైన నరేషన్ ఇచ్చాడట. కానీ కేవలం ఫస్ట్ హాఫ్ మాత్రమే, సెకండ్ హాఫ్ సిద్ధం చేయడానికి టైం కావాలని అన్నాడు. ఆ తర్వాత ఒకరోజు కమల్ ఫోన్ చేసి నాకు మంచి స్క్రిప్ట్ ఉంది, అది విక్రమ్, 40 రోజులు మాత్రమే పడుతుంది, ఆ తర్వాత లోకేష్ను మీ దగ్గరకు పంపిస్తానని చెప్పాడు. కానీ విక్రమ్ షూటింగ్ సాగుతూ సాగుతూ పోయిందని రజనీ చెప్పారు. విక్రమ్ రిలీజ్ అయింది, కానీ లోకేష్ నుంచి ఎలాంటి సమాచారం రాలేదు. నేను ఇతర ప్రాజెక్టుల్లో బిజీ అయ్యా. ఒకరోజు అనిరుద్ వచ్చి లోకేష్ దగ్గర ఒక స్టోరీ ఉంది, కలుస్తారా అని అడిగాడు. నేను వెంటనే లోకేష్ కోసం నేను ఇంతకాలం ఎదురు చూస్తున్నా, కానీ అతను రాలేదు, ఈసారి వదలను, ముందుగా అతన్ని తీసుకురా అని చెప్పి ఫ్యాన్స్కి మళ్ళీ నవ్వులు పంచారు. మొదట్లో లోకేష్ పూర్తిగా విలన్ క్యారెక్టర్ స్టోరీ నరేట్ చేశాడట. రజనీకి అది కూడా బాగా నచ్చింది. కానీ నెల రోజులకి ఈ కథకి చాలా మంది ఆర్టిస్టులు కావాలి అంటూ వేరే ఆలోచన చెప్పి అప్పుడే కూలీ స్టోరీ నరేట్ చేశాడట. ఇలా లోకేష్ రజనీ కలయికలో వచ్చిన కూలీ ఇప్పటికే ఫస్ట్ లుక్ టీజర్తోనే మాస్ హంగామా సృష్టించింది. ఇప్పుడు రజనీ చెప్పిన ఈ బ్యాక్ స్టోరీతో సినిమా మీద ఉన్న క్రేజ్ ఇంకో లెవెల్కి వెళ్ళిపోయింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.